ఉదయకాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, సర్వోన్నతుడా, సకల సృష్టికి కారణభూతుడా, మీ యొక్క అత్యున్నతమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు ప్రభువా, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. గడిచిన రాత్రి కాలమంతను కూడా మమ్మల్ని, మా కుటుంబాన్ని, మాకు కలిగిన సమస్తాన్ని కూడా మీ జ్ఞాపకంలో ఉంచుకొని అయా కాపాడి రక్షించి మా అందరికీ కూడా కంటి నిండా నిద్రను దయచేసి ఈ యొక్క తండ్రి శనివార కాల సమయంలో సజీవ సంఖ్యల్లో మమ్మల్ని అందరినీ కూడా నిలవబెట్టినందుకు స్తోత్రాలు. ఈ రోజును చూడలేని వారు అనేకులున్నారు. అయినప్పటికీ అయా మమ్మల్ని కరుణించినందుకు, మీ కృప కుమ్మరించినందుకు కూడా మీకే కోట్లాది కోట్ల స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనము, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను అని వాక్యం ద్వారా సెలవిస్తున్న దేవుడవునైనా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, అయ్యా మా కొరకు సమస్తము కూడా రిక్తుడవై తండ్రి మీరు వచ్చారు. అయా మా కొరకు తండ్రి దాసుని స్వరూపము ధరించుకొని ఈ లోకానికి వేంచేసి ఉన్నారు. అందును బట్టి స్తోత్రాలు. అయా మేము తప్పిపోకుండా ప్రభువా ఈ మాటలను మేము ఈరోజు జ్ఞాపకం ఉంచుకొని ఈ లోకంలో తప్పిపోకుండా, పాత జీవితంలో మరలా మేము గడపకుండా, చెడు జీవితాన్ని మేము కోరుకొనకుండా అయా విశ్వాసముతో నిత్య జీవానికి పాత్రులు అయ్యులాగున తండ్రి ఈరోజు మా జీవితాలు ఉండడానికి సహాయం దయచేయండి. మా చిత్తము కాదు, మా సొంత నిర్ణయాలు కాదు, మా ఆలోచనలు కాదు ప్రభువా, మీ చిత్తమే మా ఎడల జరిగించమని అడుగుతున్నాము ప్రభువా. ఈ రోజున మా నడకలు, మా మాటలు, మా ప్రవర్తన, మా కార్యాలన్నీ కూడా మీ పాద సన్నిధిని పెడుతున్నాం తండ్రి. మీకు విరోధంగా, మీకు ఆయాసకరంగా మేము జీవించకుండా కృపా సహాయం దయచేయండి ప్రభువా. అపవాదిని గద్దించండి తండ్రి. చెడు ఆలోచనలు మా నుంచి తీసివేయండి ప్రభువా. ఎస్లాడి ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డను బట్టి కూడా అడుగుతున్నాము, ప్రతి కుటుంబాన్ని బట్టి కూడా ప్రార్థిస్తున్నాము. ఈ రోజున వారందరినీ తండ్రి మీ రక్షణలో భద్రపరచుకోండి తండ్రి. అయా ఈ రోజున మా ప్రతి పనిని కూడా ఆశీర్వదించండి. మేము చేస్తున్నటువంటి ఉద్యోగాలు, వ్యాపారాలు, పరిచర్యలు, చేతి పనులు, ఏ కార్యాలైతే బిడ్డలు ముందుకు సాగుతూ ఉన్నారో వాటన్నిటిలో తండ్రి బిడ్డలను బహుగా దీవించండి తండ్రి. ఉన్నత స్థానంలో వారు ఉండలాగున సహాయం దయచేయండి ప్రభువా. కావలసిన జ్ఞానము, బలము, శక్తిని మీరే దయచేయండి తండ్రి.
నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తూ ఉండగా వారందరినీ కూడా బహుగా దీవించమని అడుగుతున్నాం నాయన. ఈ రోజున మా ప్రతి ప్రయాణాన్ని బట్టి కూడా అడుగుతున్నామయ్యా. మేము వెళ్తూ ఉండంగా మా ప్రయాణాల్లో మీ సహాయం అనుగ్రహించండి. ఏ ప్రమాదం, ఏ సమస్య, ఏ అపవాది క్రియ మమ్మల్ని తాకకుండా మీరే భద్రపరచండి నాయన. అయా, ఈరోజంతను తండ్రి క్షేమకరమైన సురక్షితమైన ప్రయాణాలు మా అందరికీ అనుగ్రహించండి ప్రభువా. ఈ రోజున బిడ్డలు ఎవరైతే ఎగ్జామ్స్ రాయబోతున్నారో, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వబోతున్నారో వారిని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం. జ్ఞానముతో వారిని నింపండి తండ్రి. వారు క్వాలిఫై అవ్వులాగున, సెలెక్ట్ అవ్వులాగున కృపా సహాయమును అనుగ్రహించండి ప్రభువా. అదేవిధంగా ఆపరేషన్స్, డెలివరీస్ కోసమని, ట్రీట్మెంట్స్ నిమిత్తమని తండ్రి వెళ్తున్నారు. వారి రిపోర్ట్స్లో తండ్రి అన్నీ కూడా అనుకూలంగా ఉండడానికి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అదేవిధంగా ఈ రోజున మా అందరికీ తండ్రి నెమ్మదికరమైన జీవితాన్ని దయచేయండి. ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి మనస్పర్ధలు, ఎటువంటి హృదయ వేదనలు, బాధలు, ఆయా ఆలోచనలు ఏవి కూడా లేకుండా సమాధానంతో జీవించే భాగ్యం దయచేయండి ప్రభువా. తండ్రి, గృహాలలో బిడ్డలు ఒంటరిగా ఉంటున్నారు, వారందరినీ కూడా మీ కంచె కాపుదలలో భద్రపరచుకోమని అడుగుతున్నాం తండ్రి. ఈ రోజున మా అందరికీ నాయన సమృద్ధిని దయచేయండి. ఎవరు కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనకుండా, అప్పుల సమస్యలను బట్టి దుఃఖించకుండా, అయా ఇంకా ఎటువంటి బలహీనతలు వారికి రాకుండా మీరే వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారికి సమృద్ధిని ప్రతి విషయంలో దయచేయమని అడుగుతున్నాం ప్రభువా. ఈ లోక సంబంధమైన ఎటువంటి ఆకర్షణ మమ్మల్ని తండ్రి ఆకర్షించకుండా, అపవాది ఉచ్చుల్లో మేము ఈరోజు పడిపోకుండా మాకు జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. విశ్వాసముతో, నమ్మకముతో ఈ లోకయాత్రను కొనసాగించే కృపా సహాయం మా అందరికీ అనుగ్రహించమని, మీ కృపను బట్టి, మీ దయను బట్టి మరొక నూతన సంవత్సరంలోనికి ప్రవేశించి బర్త్డేలను, యానివర్సరీలను సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి ప్రతి బిడ్డను, ప్రతి ఒక్క కుటుంబాన్ని బహుగా దీవించండి. రానున్న సంవత్సరంలో కూడా బిడ్డలను బహుగా ఆశీర్వదించమని, మేము కూడా అయా మీ యొక్క మాటలను, మీ యొక్క రాజ్య సువార్తను అనేకులకు ప్రకటించేవారిగా మేము పాలిభాగస్తులుగా ఉండే అర్హత మాకును అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి. ఆమెన్.